పూరి జగన్నాథ్ ఆలయం గురించి చాలా మిస్టరీలున్నాయి. చాలామంది నమ్మే అతిపెద్ద మిస్టరీ ఏమిటంటే లార్డ్ కృష్ణ శ్రీకృష్ణునికి సంబంధించినది. జగన్నాథ రథయాత్ర సంవత్సరానికి జూన్ 2 నుండి రథయాత్ర అద్భుతంగా జరుగుతుంది. రథయాత్ర ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో శుక్లపక్షంలో రోజు మొదలై 10 రోజులు ముగుస్తుంది. లక్షల మంది ప్రజలు పూరీకి వస్తారు. పరిగణించండి, ఒక ఆలయం గురించి. అది కేవలం ఇటుకలు రాళ్లతో కట్టిన భవనం కాదు, కానీ రాబోయే కాలానికి సంబంధించిన ఒక పెద్ద హెచ్చరికను తనలో దాచుకొని ఉంది అంటారు. ఏ రోజు ఈ ఆలయం సముద్ర అలల్లో మునిగిపోతుందో ఆ రోజు ఈ ప్రపంచంలో కలియుగం ముగింపు మొదలవుతుంది. 500 సంవత్సరాల పాత భవిష్య మాలిక అనే పుస్తకంలో 7 అలాంటి రహస్యమైన భవిష్యవాణులు రాయబడ్డాయి. వాటిలో చాలా ఇప్పుడు నిజమవుతున్నట్లు కనిపిస్తున్నాయి. మరియు ఇందులోనే 2025 ఏప్రిల్ 14 ఉదయం జగన్నాథ మందిర చరిత్రలో ఒక అనూహ్యమైన సంఘటన జరిగింది. అది ఎప్పటికీ నమోదు అయ్యింది. మందిరం ఎత్తైన శిఖరం నుంచి ఒక పెద్ద గరుడ పక్షి జెండాను తన ముక్కులో బిగించి ఆకాశంలో ఎక్కడో అదృశ్యమైపోయింది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఇది కేవలం ఒక సంయోగమా లేదా నిజంగా రాబోయే పెద్ద మార్పు సూచన? జగన్నాథ మందిరంలో ఒక నియమం ఉంది. ఇక్కడ ప్రతిరోజు జెండా మార్చబడుతుంది. కానీ ఏదైనా రోజు అలా జరగకపోతే ఈ మందిరం పూర్తి 18 సంవత్సరాలు మూసివేయబడుతుంది. ఈ నియమం వెనుక అలాంటి రహస్యం ఏమిటి? ఈ మందిరం కేవలం భగవాన్ ఇల్లు కాదు. ఇక్కడి నియమాలు అంత కఠినమైనవి. ఒక సమయంలో ఇందిరాగాంధీ, రవీంద్రనాథ్ ఠాగూర్, భీమ్రావ్ అంబేడ్కర్ మరియు మహాత్మా గాంధీ వంటి పెద్దలకు కూడా మందిరంలోకి రావడానికి అనుమతి లభించలేదు. మరియు మాట అక్కడే ముగియదు. ఇక్కడి కథల్లో ఒక అలాంటి కిస్సా ఉంది. అది భక్తులను ఇప్పటికీ ఆశ్చర్యపరుస్తుంది. అంటారు, ఒకసారి స్వయంగా భగవాన్ జగన్నాథ్ హనుమాన్ జీని బంగారు సంకెళ్లలో బంధించి బందీ చేశారు. ఇప్పటికీ ఆ స్థలం మందిరం దగ్గరే ఉంది. అది ఈ సంఘటనకు సాక్ష్యం ఇస్తుంది. మరియు వినండి, మందిరం మెయిన్ గేట్ వద్ద భక్తులు 22 మెట్లు ఎక్కాలి. కానీ వాటిలో మూడవ మెట్టుపై అడుగుపెట్టడం కఠినంగా నిషేధించబడింది. ప్రజలు నమ్మేది ఆ మెట్టు నేరుగా యమరాజ్జీతో సంబంధముంది. ఈరోజు మనం ఈ ప్రశ్నల పొరలు తొలగిస్తాం మరియు మిమ్మల్ని ఒక అలాంటి ప్రయాణంలోకి తీసుకువెళ్తాం. అక్కడ సంప్రదాయం, చరిత్ర, విశ్వాసం మరియు రహస్యం అన్నీ ఒకదానితో ఒకటి కలిసిపోతాయి.
ఈ డాక్యుమెంటరీ జగన్నాథ మందిరం యొక్క 15 అలాంటి రహస్యాలను మీ ముందు తెరుస్తుంది. వాటిని ఇప్పటికీ విజ్ఞానం పూర్తిగా అర్థం చేసుకోలేదు మరియు విశ్వాసం తన నియమాల్లో బంధించి ఉంచింది. కాబట్టి సిద్ధమవ్వండి ఆ లోతుల్లోకి దిగడానికి. అక్కడ మీకు కేవలం మందిరం నిర్మాణం మరియు సంప్రదాయాలు కాకుండా అనుమానాస్పద సూచనలు, అనుమానాస్పద ప్రశ్నలు మరియు ఒక అనూహ్యమైన దైవిక అనుభవం లభిస్తుంది. స్నేహితులారా, మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఇప్పుడు మన కళ్లతో మనం ఇంత శాందారమైన మరియు పెద్దగా చూస్తున్న మందిరం యొక్క పునాది ఎంత లోతైన కథలతో సంబంధం ఉంది? ముందుకు వెళ్ళడానికి ముందు కొంచెం సమయం వెనక్కి వెళ్దాం మరియు చూద్దాం ఈ అనూహ్యమైన ధామ్ చరిత్ర ఎక్కడ నుంచి మొదలవుతుంది. జగన్నాథ మందిరం ఉల్లేఖనం కేవలం కథలు లేదా కిస్సాల్లో మాత్రమే కాదు. దాని పేరు మనకు స్కంద పురాణం, బ్రహ్మ పురాణం మరియు మహాభారతం వంటి పవిత్ర గ్రంథాల్లో కూడా లభిస్తుంది. అంటారు, నీలాంచల పర్వతంపై భగవాన్ విష్ణు స్వయంగా నీలమాధవ రూపంలో అవతరించారు. పద్మపురాణంలో అయితే ఇది కూడా చెప్పబడింది, భగవాన్ రాముని సోదరుడు శత్రుఘ్నుడు కూడా ఈ పవిత్ర స్థలానికి యాత్ర చేశారు. చరిత్ర పేజీలు చెబుతున్నాయి, ఈ మందిరాన్ని 12వ శతాబ్దంలో గంగవంశం యొక్క మహాన్ రాజు అనంతవర్మన్ చోడగంగదేవ్ మళ్లీ నిర్మించారు. మరియు ఈ విషయానికి సాక్ష్యం వారి వంశజుడు రాజు నరసింహదేవ్ ద్వితీయుని రాగి పలకాలపై రాయబడిన శిలాలేఖాల్లో కూడా లభిస్తుంది. సమయానికి సమయం గంగవంశం మరియు గజపతి రాజులు ఈ మందిరాన్ని మరింత భవ్యంగా మరియు అందంగా చేశారు. ఒక పాత కథ అయితే ఇది కూడా చెబుతుంది, ఇక్కడి దేవత సతీయుగం నుంచి సంబంధం ఉంది. రాజు ఇంద్రద్యుమ్న ఈ మందిరం పునాది వేశాడు. అతడిని భగవాన్ రాముని మేనల్లుడిగా పరిగణిస్తారు. కానీ ప్రతి బంగారు చరిత్ర వెనుక సంఘర్షణ కథలు కూడా దాగి ఉంటాయి. అంటారు, 11వ శతాబ్దంలో రాజు అనంగభీమదేవ్ తన పాపాలకు ప్రాయశ్చిత్తం చేయడానికి మందిరం గోడలు మరియు చుట్టుపక్కల చిన్న మందిరాలు నిర్మించాడు. ఈ పనికి పూర్తి 14 సంవత్సరాలు పట్టింది. మరియు పూర్తయిన తర్వాత మందిరం మునుపటి కంటే మరింత విశాలమైన మరియు శాందారమైనదిగా కనిపించింది. అతడు మందిరం నిర్వహణకు సేవకుల ఒక ప్రత్యేక బృందాన్ని కూడా సృష్టించాడు మరియు ఆ వ్యవస్థ ఇప్పటికీ జీవించి ఉంది. కానీ ఈ మందిరం ప్రయాణం కేవలం నిర్మాణం వరకే మాత్రమే పరిమితం కాలేదు. చరిత్రకారుల ప్రకారం ఈ ధామ్కు 18 సార్లు దాడులు మరియు దోపిడీలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఒకసారి దాడి వార్త వినగానే పూజారులు భగవాన్ మూర్తులను రక్షించడానికి వాటిని ఒక గ్రామంలో దాచారు. చాలా సంవత్సరాల తర్వాత రాజు యయాతి కేసరి ఆ మూర్తులను మళ్లీ స్వాధీనం చేసుకొని తన నిర్మించిన కొత్త మందిరంలో వాటిని ప్రతిష్ఠా చేశారు. ఆ తర్వాత కూడా భయం తొలగలేదు.
16వ శతాబ్దంలో బెంగాల్ నవాబు కేలా పహాడ్ మందిరంపై దాడి చేసి మూర్తులను ధ్వంసం చేశాడు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత కుర్ధారాజు రామచంద్రదేవ్ ప్రథముడు వాటిని మళ్లీ ప్రతిష్ఠ చేశాడు. అతడి ఈ మహాన్ పనికి అతడిని అభినవ ఇంద్రద్యుమ్న అని బిరుదు ఇవ్వబడింది. 17వ శతాబ్దంలో ఔరంగజేబ్ మందిరం మూసివేయాలని ఆదేశించాడు మరియు అతడి మరణం వరకు ఈ ధామ్ వీరాన్ మరియు నిర్జనంగా ఉంది. చివరికి 1809లో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఈ మందిరం బాధ్యతను మళ్లీ అక్కడి స్థానిక రాజులకు అప్పగించింది మరియు అక్కడ నుంచి ఆ ప్రయాణం మొదలైంది. అందులో ప్రతి కష్టం మరియు ప్రతి దాడి ఉన్నప్పటికీ ఈ మందిరం తన సంప్రదాయాలు మరియు ఆచారాలను రక్షించుకుంది. మరియు బహుశా ఇదే కారణం ఇప్పటికీ జగన్నాథ మందిరం హృదయ స్పందనలు సదా మునుపటిలాగే జీవించి ఉన్నాయి. స్నేహితులారా, ముందుకు వెళ్ళడానికి ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఉంది. మీరు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా చేయండి. కామెంట్లో జై జగన్నాథ్ అని రాయండి. ఎందుకంటే మీరు ఒక చిన్న అడుగు మన సనాతన సంస్కృతి గొంతుకు మరింత శక్తిని ఇవ్వగలదు. కానీ ఇప్పుడు ఆలోచించండి, జగన్నాథ మందిరం వంటి పవిత్ర స్థలంలో దేశ పెద్దలు కూడా లోపలికి వెళ్ళలేకపోయారు. మందిరం మెయిన్ గేట్పై, అంటే సింహద్వారంపై ఇప్పటికీ స్పష్టంగా రాయబడింది, కేవలం హిందువులకు మాత్రమే లోపలికి రావడానికి అనుమతి.